హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి న్యూ ఇయర్కి అండ్ అలాగే సంక్రాంతి, భోగి కాబట్టి ఫెస్టివల్స్ అన్ని కూడా వరుసగా వస్తున్నాయి కాబట్టి చాలా మంది పట్టు శారీస్ కావాలనుకుంటారు. సో పట్టు శారీస్ అంటే 1000 లో ఎప్పుడు కూడా 1000 ఉంటుంది అనుకుంటారు కదండి, కానీ కాదండి. ఎలాగైతే ఈ రోజైతే నేను ఆఫర్ శారీస్ అయితే చూపిస్తాను. సో కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా బనారసి పట్టు శారీస్ అండి. సో కలర్స్ కూడా చూడండి, కలర్ చార్ట్ ఎలా ఉందో. So 6 colours matching set అయితే వస్తాయి. చాలా బాగున్నాయండి శారీస్. సిల్వర్ బుట్ట అయితే వచ్చింది. పట్టు బార్డర్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ గా ఉంది బార్డర్ అయితే. సో ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే ఇదిగోండి ఎంత బాగుంది చూడండి శారీ. లుక్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది వేరే చేస్తే మాత్రము. ఓకేనా?